నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 8096448525. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
ఓం శ్రీమాత్రే నమః. ఆగస్టు నెల 5, 6, 7 తేదీల్లో కర్కాటక రాశి వారి జీవితంలో జరగబోయే అద్భుతమైన మార్పులు సాక్షాత్తు ఆ శివయ్య అనుగ్రహంతో వీరు జాక్పాట్ కొట్టబోతున్నారు. మీరు జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేదా పీతానబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో 4వ రాశి. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనే తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. కర్కాటక రాశి వారి సమయం శ్రమతో కూడిన ఫలితాలు ఉన్నాయండి. బంధుమిత్రులను కలుస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక వార్త మీకు బాధను కలిగిస్తుంది. శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం పఠించడం చాలా మంచిది. ముఖ్యమైన కార్యక్రమాల్లో విజయం సాధించాలి అంటే ఏకాగ్రతతో పనిచేయాలి. ఈ సమయం మీకు వ్యతిరేకంగా ఉంటుంది కాబట్టి ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా ఆచితూచి వెయ్యాలి. అపార్థాలకు అవకాశం ఇవ్వకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రద్ధ పెంచాలి. ధనయోగం ఉన్నప్పటికీ నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలాసార్లు ఆలోచించుకోవాలి. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ప్రణాళికలు వేసుకోవాలి. ఉద్యోగంలో ఎటువంటి ఒత్తిడికి కూడా లోను కాకుండా ప్రశాంతంగా పనిచేయాలి. సున్నితమైన విషయాలలో ఎక్కువగా ఆలోచించవద్దు. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారిని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఆగస్టు నెల కర్కాటక రాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కర్కాటక రాశి వారికి ఆగస్టు నెల అనేక విధాలుగా ఒక మలుపు ఉంటుందనే చెప్పాలి. ముఖ్యంగా అష్టమ శని బాధల నుండి పూర్తిగా ఉపశమనం లభించడం అతిపెద్ద సానుకూల అంశం. అయితే భాగ్యాధిపతి గురుడు 12వ ఇంట్లో, రాహుకేతువులు 2, 8 అక్షంలో ఉండడం వలన కొన్ని సవాళ్లు తప్పవు. ఓపికతో వ్యవహరిస్తే ఈ నెల ద్వితీయార్థం నుండి కూడా విజయం మీ వెంట నడుస్తుంది. రాజయోగ కారకుడైనటువంటి మూడవ ఇంట కుజుడు ఉండడం వలన వృత్తి జీవితానికి గొప్ప వరమనే చెప్పాలి. మీ పరాక్రమం, చొరవతో క్లిష్టమైన పనులను కూడా పూర్తి చేస్తారు. అయితే 8వ ఇంట్లో రాహువు, 12వ ఇంట్లో గురువు కారణంగా ఊహించని అడ్డంకులపై అధికారులతో అపార్థాలు కలగవచ్చు. ఆగస్టు 21 తర్వాత లాభాధిపతి శుక్రుడు మీ రాశిలోకి రావడం వలన పరిస్థితులు మెరుగుపడి మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన నెలనే చెప్పాలి. భాగ్యాధిపతి వ్యయంలో ఉండడం వలన ధన ప్రవాహం ఉన్నప్పటికీ అనవసరమైన ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. రెండవ ఇంట్లో కేతు ఉండడం చేత కుటుంబ అవసరాల కోసం ఎక్కువగానే ఖర్చు చేయాలి. ఆగస్టు 17 తర్వాత ధనాధిపతి సూర్యుడు బలపడడంతో ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. అయితే సర్క్యులేషన్, కొత్త పెట్టుబడుల విషయంలో ఆచితూచి అడుగు వేయాలి. ఈ కుటుంబ జీవితంలో ఓర్పు చాలా అవసరం. రెండవ ఇంట కేతు ఉండడం మాటలో కఠినత్వాన్ని పెంచుతుంది. ఇది కుటుంబ సభ్యులతో వాగ్వాదాలకు దారితీయవచ్చు. మీ యొక్క మాటలను అదుపులో ఉంచుకోవడం మంచిది. ఎనిమిదవ ఇంట్లో రాహు ప్రభావంతో మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. పిల్లల విషయంలో కూడా కొంత ఆందోళన ఉంటుంది, కానీ గురుదృష్టి కారణంగా పెద్ద సమస్యలు రావు. అష్టమ శని తొలగిపోవడం వలన దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి మీరు పూర్తి ఉపశమనం లభిస్తుంది. అయినప్పటికీ ఎనిమిదవ ఇంట్లో రాహు ఆకస్మిక అనారోగ్య సమస్యల నుండి ముఖ్యంగా వేడి, అజీర్తి మరియు మానసిక ఆందోళన కలిగించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త. వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్త అవసరం. ఆగస్టు 21 నుండి శుక్రుడి అనుకూలత కారణంగా ఆరోగ్యం మెరుగుపడి శారీరక కాంతి పెరుగుతుంది. వ్యాపారస్తులకు ఈ సమయం ప్రథమార్థం కాస్త మందకొడిగా సాగుతుంది. రాబడికి మించిన ఖర్చులు ఉంటాయి. కొత్త ఒప్పందాలు లేదా విస్తరణ ప్రణాళికలను ఈ నెల ద్వితీయార్థానికి వాయిదా వేయడం ఉత్తమం. భాగస్వామ్య వ్యాపారాల్లో అపార్థాలు తలెత్తే అవకాశం ఉంటుంది. ఈ నెల చివరి వారంలో వ్యాపారంలో అనుకూలమైన మార్పులు చూస్తారు. విద్యాధిపతి అయిన కుజుడు అనుకూలమైన మూడవ ఇంట్లో ఉండడం చేత విద్యార్థులకు పట్టుదల పెరుగుతుంది. కష్టపడి చదివితే మంచి ఫలితాలు సాధిస్తారు. అయితే రాహు ప్రభావం వలన ఏకాగ్రత లోపించడం, అనవసరమైన విషయాలకి మనసు మళ్ళడం వంటివి జరగవచ్చు. దీనిని అధిగమించడానికి ధ్యానం లేదా యోగా కూడా మీకు సహాయపడతాయి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి, అలాగే చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. టకటక నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు చకచక మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా ఆ సమస్యలను వీరు జటిలం చేసుకుంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరి ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. ఈ రాశి వారికి అధిపతి చంద్రుడు కావున వీరికి మనస్తత్వం, సంఘర్షణలు అనేవి కూడా అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా వీరిలో ఉంటుంది. వీరికి తరచి తరచి ఆలోచించే గుణం అయితే ఉంటుంది. అందుచేత వీరు ముత్యాన్ని ధరిస్తే చాలా మంచిది. ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలు కూడా తగ్గుతాయి. ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలవారుగా ఉంటారు. సమాజ సేవ పట్ల ఆసక్తిని కలవారుగా ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతర అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా ఇట్టే పసిగడతారు. కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనంలో జరిగిన సంఘటనలో కలిసి తిరిగిన మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘన కార్యములైనా సరే వీరు చేయగలుగుతారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగిన ఏమాత్రము లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలు నెత్తి మీద పెట్టుకుని స్వభావం వీరు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ప్రయాణం చేసే వృత్తులు ఎందు స్థిరపడతారు. అనగా వాహనముల పైన, నౌకల పైన, విమానములు, రైలు బండ్ల పైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, ప్రచారము చేయవారు కాను వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపై ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయములు వ్యాపారములు వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ కర్కాటక రాశి వారికి ఉద్యోగం కన్నా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో కూడా ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ తమ సొంత ఇంటికి ఎప్పుడప్పుడు వెళదామా అని వీరు అనుకుంటారు. ఈ కర్కాటక రాశి వారికి జీవిత భాగస్వామి గడసరని చెప్పాలి. ఇల్లు తీర్చిదిద్దగలిగిన నేర్పరి. అదేవిధంగా ఆదాయ వ్యయాలు ఎందు కూడా జాగ్రత్త పడుతుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కలుగుతుంది. కర్కాటక రాశి వారు ముత్యాన్ని ధరించాలి. దీన్ని ధరించడం వలన అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. ఈ రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు ఇటువంటి శ్వాసకోశ వ్యాధులు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.